మీ వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఇల్లు తీయాలా, ఇల్లు తీయాలా అని చెప్తున్నా.
बोलो, मैं बाहर हूँ, बोलो।
నా పేరు షేక్ మున్నీనా, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు, అమీర్ నగర్ వీధిలో ఉంటాము. మా మామ 4.5 లక్ష ఖాజా దగ్గర అప్పు తీసుకునే విషయం, తీసుకునేప్పుడు మేము లేము, ఇచ్చేటప్పుడు మేము లేము. అప్పుకి మాకు ఏది సంబంధము లేదు. కానీ 3 ఏళ్ల నుంచి వడ్డీ కట్టలే, అసలు కట్టలే అని ఒక్కసారి కానీ మనకు అడగలే, చెయ్యలే. ఆయన చనిపోయినాక సంవత్సరం తర్వాత మీ మామ నాకు అప్పు ఉండాడు, బాకీ ఉండారు మీరని వచ్చినారు. ఎవరన్నా వడ్డీకి ఇచ్చిన వాళ్ళు నెల నెల వడ్డీ అడుగుతారు, నెల నెల ఏమన్నా ఇయ్యండి, కొద్దిగా దానికి వెయ్యండి అని చెప్తారు. ఏది అడగలే. చనిపోయిన మనిషి సంవత్సరం తర్వాత మాకు అప్పు ఉండారు, మేము ఇంటికి బీగం వేస్తాము, దౌర్జన్యం చేసుకుంటాము, ఇది అది అంటే నేను ఎస్ఐ కాడ కంప్లైంట్ రాసి ఇచ్చినాను. కానీ ఆ కంప్లైంట్ కి ఎస్ఐ సారు వాళ్ళు ఏం చెప్తారు, ఈ రోజు మా మాటలు వింటారు, ఎవరు ఫోన్ చేస్తారో లోపల నుంచి ఏం చేస్తారో మళ్ళీ తర్వాత మారిపోతారు మనుషులు. న్యాయం జరగాలి నాకు. ఎట్లా న్యాయం జరుగుతుంది? పొద్దున్న నుంచి బయటనే ఉండాము, అన్నం చూస్తే బయటనే చేసుకున్నాము, ఇంటికి చూస్తే బీగాలు. అప్పుకు మాకు సంబంధం లేదన్నా గానీ తర్వాత ఈడ పంచాయతీలు, ఆడ పంచాయతీ, ఈ పంచాయతీ, ఆ పంచాయతీ, ప్రతి సాట మేము పోయినాము. ప్రతి సాట పిలిచిన ప్రతి సాట మేము పోయినాము. కానీ ఎస్ఐ సార్ ఏమన్నారు, ఎంతో అంటే కట్టాల్సిందే కదమ్మా అంటే సర్లేండి సార్ అని చెప్పినాము. అంత వడ్డీ నేను కట్టలేను సార్, 4.5 లక్ష కట్టి 50 అట్లా వేసిస్తాం సార్ అన్నా గానీ సర్లేమ్మా అన్నారు. ఆడ ఒప్పుకోలేదని బయట రఘునాథ్ రెడ్డి అని పంచాయతీ ఆడబెట్టినారు. మళ్ళీ 6 లక్షలకి ఒప్పుకున్నా. ఒప్పుకున్న తర్వాత బాండ్ రాసి అన్నా గానీ రాసుకున్నా. నిన్న సాయంత్రం జరిగిన పని, నిన్న సాయంత్రం జరిగింది. 3 నెలలుగా డబ్బు ఇచ్చేటట్టుగా ఇచ్చేటట్టుగా, లేకపోతే ఇండ్లు శోధనం చేసుకున్నట్టు రాసిమ్మా అని కానీ అడిగినారు అన్న. అడిగినాక సర్లేన్నా అని చెప్పినాను. చెప్పిన తర్వాత గానీ బీగాలు వేసినారు. నేను ఇంట్లో లేను, కూరగాయలు కని పోయినాను. ఇంట్లో లేకుండా నేను లేనప్పుడు నాకు బీగాలు వేసినారు. నేను ఎస్పీ కాడికి పోయి సార్ దగ్గర పోయి నాకు న్యాయం ఖచ్చితంగా జరగాల్సిందే. నేను అప్పు అయితే లేను, నేను రూపాయి కానీ నేను తీసుకోలేదు. నేను ఇచ్చేటప్పుడు లేను, తీసుకునేప్పుడు లేను. ఇండ్లు నా పేరు మీద ఉంది, పన్ను నా పేరు మీద ఉంది. పన్ను 3 ఏళ్ళగా మా మామ చనిపోక ముందనే ఇండ్లు నా పేరు మీద ఉంది. పట్టా ఇది పన్ను నేను కడతన్నా. మూడు పన్నులు కట్టినా, మూడు పన్నులు, ఒకటి రెండు కాదు, మూడు పన్నులు. అప్పుడు చెప్పొచ్చు కదా, మాకు రాసి ఇచ్చినారు మీరు ఇల్లు, మీరు పన్ను ఎట్లా చేపించుకుంటారని అప్పుడు అడగలేదే మీరు. అంతే, నేను అప్పు లేను, అప్పే లేను, నేను లేను అప్పుకు నేను ఎందుకు కడతాను?
కానీ
బీగం, శోధనం, కొడుకు, కోడలు, కూతురు, భార్య, భర్త అందరు ఆరు మంది వచ్చినారు. ఆరు మంది, ఆరు మందితో సహా వచ్చి నా ఇంటికి దౌర్జన్యం చేసినారు.
రోజు చెప్తారు.
రోజు శోధనం చేసుకుంటాము, శోధనం చేసుకుంటాము. ఎస్పీ సారు న్యాయం జరగాల్సిందే, న్యాయం మాకు చేయాల్సిందే. ఇద్దరు పిల్లలు ఉండారు నాకు, ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు. ఏమన్నా చెప్తే మీ పిల్లలు ఆ స్కూల్కే పోతున్నారు, మా పిల్లలు ఆ స్కూల్ పోతారు, మీ పిల్లలు ఇంటికి ఎట్లా వస్తారని చూస్తామని భయపడిస్తుంటారు మాకు. ఎట్లా చేసినా ఏం జరిగినా గానీ న్యాయం ఖచ్చితంగా చేయాల్సిందే మాకు. 6 లక్షలకి ఒప్పుకున్నాము, ఒప్పుకున్నాము, 6 లక్షలుగా ఒప్పుకున్నాము. ఒప్పుకున్న తర్వాత గాని రాత్రికి మాట్లాడుకున్నాం, పొద్దానికి బీగాలు వేసినారు.
మనుషులు లేని చూసి బీగా.
నైట్ ఈయనే బయటనే పండుకోవాల్సిందే సార్. ఏం ఇండ్లు ఉన్నాయి? నాలుగు ఇండ్లు ఏమన్నా ఉన్నాయి? నాలుగు ఇండ్లు ఉంటే వాళ్ళ కాళ్ళు ఎందుకు పెట్టుకుంటా నేను? బీగం వేసిన ఇండ్లకు ఎట్లా పండుకుంటాం? బయటే పండుకుంటాము. ఇక్కడనే గతి, ఇంకా ఇదే గతి, ఇంకా వేరే గతి ఏముంటాది? దానికి మళ్ళీ బీగమా? ఎస్పీ సారు ఖచ్చితంగా మనకు న్యాయం చేయాల్సిందే. ఇద్దరు పిల్లలు ఉండారు. నా పిల్లలకు నాకు ఏం జరిగినా గానీ వాళ్ళదే. నేను మందు తాగి ఖచ్చితంగా సస్తాను పిల్లలతో సహా.